Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అదే rythu bharosa, రైతు రుణమాఫీ. ఈ రెండు పథకాలు అయితే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తామనేసి. ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ పథకాలు అయితే అమలు చేయలేదు కాబట్టి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కానీ మొత్తానికి అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు, rythu bharosa, రైతు రుణమాఫీ. కాబట్టి ఎప్పుడు అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పింది. ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది రేపు. మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే telangana కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రైతు రుణమాఫీ సంబంధించి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే రేపైతే పూర్తి చేయబోతున్నారు. ఇప్పటికే కొంతమందికి అయితే 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేశారు, కొంతమంది చేయలేదు. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపైతే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. ఇది ఒక శుభావం చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ అయిందో లేదో చూసుకోండి. మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ కాకపోతే మళ్ళీ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి 2 లక్షలు. కాబట్టి ఇది గమనించాలి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి 10,000 విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి 15,000 విడుదల చేస్తాం, తొలి విడత 700, రెండో విడత 700 అని చెప్పింది. కాబట్టి తొలి విడత సంబంధించిన 700 అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే రూపొందించారు. మొత్తానికి అయితే అర్హుల జాబితా సిద్ధం చేసి నివేదిక కూడా సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. మొత్తానికి అయితే సీఎం కూడా నివేదిక పూర్తి చేసి రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మనకైతే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే రేపైతే ఎకరానికి 700 చొప్పున 10 ఎకరాలకైతే డబ్బులు విడుదల చేస్తారు పెట్టుబడి సాయంగా. కాబట్టి 10 ఎకరాల కన్నా ఎక్కువ రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. 10 ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. ఇది గమనించాలి. మొత్తానికైతే రేపైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. కానీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కావు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.